ఫ్రెండ్స్, భారత్ అలాగే న్యూజిలాండ్ జట్ల మధ్య జరిగిన వన్డే మ్యాచ్ గురించి చెప్పాలి అంటే భారత జట్టు ఆల్రౌండ్ ప్రదర్శనతో దుమ్మురేపింది. అయితే నిజానికి ఈ వన్డే మ్యాచ్కి ఒక ఆసక్తికరమైన విషయం చోటు చేసుకుంది. క్రికెట్ ప్రపంచంలో న్యూజిలాండ్ చాలా అద్భుతమైన పటిష్టమైన జట్టు. మరోవైపు భారత జట్టు కూడా ఇప్పుడిప్పుడే కొత్త జట్టు రావటము, అలాగే సీనియర్ ఆటగాళ్ళైన రోహిత్, కోహ్లీ లాంటి వాళ్ళు కూడా ఇలాంటి టోర్నమెంట్స్లో కంటిన్యూ అవ్వడము ఒక రకంగా చెప్పాలంటే ఒక స్పెషల్ ఇంట్రెస్ట్ని అయితే సంతరించుకుంది. ఎందుకనంటే యువ ఆటగాళ్ళు ఏ రకంగా జట్టును ముందుకు తీసుకువెళ్తున్నారన్న అవగాహన ఉంటేనే ప్రపంచ దేశాలు రాబోయే టోర్నమెంట్స్లో భారత్ని ఎదుర్కోగలవు అన్న గట్టి ధీమాన్ని ప్రదర్శిస్తాయి. మరోవైపు రోహిత్, కోహ్లీ కూడా వాళ్ళ సత్తాను ప్రదర్శించడం ఇంకాస్త ఇంట్రెస్ట్ని అభిమానుల్లోనూ అలాగే క్రికెట్ ప్రపంచంలోనూ పెంచింది. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే ఇప్పుడు భారత జట్టు న్యూజిలాండ్ జట్టును ఓడించడం పైన ఆసీస్ దిగ్గజాలు షాకింగ్ కామెంట్స్ చేశారు. ఎందుకనంటే ఆసీస్ వాళ్ళు చాలా ఎక్కువగా క్రికెట్ మీద వాళ్ళకి పట్టు ఉంటుంది కదా. సో ఈ క్రమంలో మొదటగా పాట్ కమిన్స్ వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే, భారత్తో ఎటువంటి మ్యాచ్ జరిగినప్పటికీ కూడా అది అభిమానులకే కాదు, క్రికెట్ తెలిసిన ప్రతి ఒక్కరికి కూడా చాలా ఉత్సాహంగా ఉంటుంది. ముఖ్యంగా చెప్పాలంటే సీనియర్ ఆటగాళ్ళందరూ కూడా ప్రస్తుతం వన్డే క్రికెట్ పైన ఎక్కువగా ఫోకస్ చేస్తున్నారు. గతంలో ట్రెడిషనల్ క్రికెట్ అయినా టెస్ట్ క్రికెట్ పైన చాలా మందికి ఎక్కువగా ఇంట్రెస్ట్ పోయింది. అయితే ఆ సమయంలో ప్రతి ఒక్కరూ కూడా ఎందుకు ఇలా జరుగుతోంది, టెస్ట్ క్రికెట్ మీద ఏదో ఒక రకంగా ఇంట్రెస్ట్ పెంచాలి అనుకునే లోపు వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ సిరీస్ని ఇంట్రడ్యూస్ చేయడం చాలా గొప్ప విషయం. అయితే రోహిత్, కోహ్లీ టెస్టుల నుంచి వాళ్ళు రిటైర్ అవ్వటం అనేది ఒక రకంగా అందరికీ షాకింగ్ విషయమే. ప్రత్యర్థి జట్టు అయినా మాకు మాత్రం అది కలిసి వచ్చే విషయమే అయినప్పటికీ కూడా ఆటగాడిగా చూసుకున్నట్టయితే కోహ్లీకి కానీ రోహిత్కి కానీ ఇంకా చాలా బ్రైట్ ఫ్యూచర్ ఉందని నేను అనుకుంటూ ఉంటాను. అయితే ఇక నిన్నటి మ్యాచ్లో కూడా విరాట్ కోహ్లీ సూపర్ ప్లేయర్. తన గేమ్స్ చాలా ఫ్రీగా ఉంటుంది, తన షాట్స్ అన్ని కూడా చాలా అద్భుతంగా ఉంటాయి. అయితే ఇక విరాట్ కోహ్లీతో పాటు హర్షిత్ రాణా కూడా చాలా బాగా ఆడాడు. హర్షిత్ రాణా నాకు ఐపీఎల్లో చాలా సుపరిచితం. అయితే అతని గేమ్ ప్లే నాకు చాలా నచ్చింది. అయితే యువ ఆటగాళ్ళందరూ ఈ మధ్య కాలంలో అద్భుతంగా చక్రం తిప్పుతున్నారు. ఇటువంటి ఆటగాళ్ళు జట్టుకు చాలా అవసరమని నాకు అనిపించింది. అయితే ఇటువంటి ఆటగాళ్ళు ఉంటేనే ప్రత్యర్థి జట్టుకు ఒక సవాల్ లాగా పనికొస్తుంది. ఇక మరీ ముఖ్యంగా న్యూజిలాండ్ జట్టును తక్కువ అంచనా వేయడానికి లేదు. భారత జట్టుకి కానీ న్యూజిలాండ్ జట్టుకి కానీ నేను ఒక మూడవ జట్టుగా చెప్పే ఒక విషయం ఏంటి అంటే, ఇరు జట్లు కూడా చాలా అద్భుతమైన ప్రదర్శన చేస్తున్నారు. కానీ ఒక యాడెడ్ అడ్వాంటేజ్ భారత గడ్డపైన జరుగుతుంది కాబట్టి భారతీయులకే ఎక్కువగా ఉంటుంది. సో న్యూజిలాండ్ జట్టు ఆచితూచి ఆడితే ఈ సిరీస్ ఎవరైనా గెలిచే అవకాశం కనిపిస్తుంది. కాకపోతే భారత జట్టుకి చాలా ఎక్కువగా అవకాశం ఉంది. ఇక హర్షిత్ రాణా గురించి చెప్పాలి అంటే హర్షిత్ రాణా అదిరిపోయే పర్ఫార్మెన్స్, అటు బౌలింగ్లో కానీ బ్యాటింగ్లో కానీ చాలా బాగా ఆడాడు. ఇంతకన్నా ఆట గురించి ఏం చెప్పాలి అంటూ పాట్ కమిన్స్ ముగించాడు.
ఇక ఆ తర్వాత రికీ పాంటింగ్ వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే, క్రికెట్లో కొత్త తరం ఇప్పుడిప్పుడే అన్ని ప్రపంచ క్రికెట్ జట్లలో అవతరిస్తోంది. అయితే ఎన్నో టోర్నమెంట్స్ రాబోయే కాలంలో మనకి కనిపిస్తున్నాయి. ముఖ్యంగా T20 world కప్కి మహా పట్టుమని ఒక నెల రోజులు కూడా లేదు. ఈ క్రమంలో ఆటగాళ్ళు కేవలం T20 మాత్రమే ఆడతాము అనుకోవడం తప్పు. వన్ డే, టెస్ట్ ప్రతి ఒక్క ఫార్మాట్ ఇంకొక ఫార్మాట్కి చాలా ఎక్కువగా కలిసి వస్తుంది. అయితే నేను పర్సనల్గా ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. భారత జట్టు ప్రస్తుతం చాలా బాగుంది. అయితే వాళ్ళు ఇప్పుడు కొన్ని ప్రయోగాలు చేసి ఈ దశకు వచ్చారు. ఈ సమయం నుంచి వాళ్ళు ప్రయోగాలు చేయకపోవటమే నయం. ఎందుకనంటే మరొక నెల రోజుల్లో T20 world cup వస్తుంది. ఆ T20 world cup కి సంబంధించి వాళ్ళు కనుక కరెక్ట్ గా నిర్ణయాలు తీసుకోకపోతే, అంటే మెయిన్ గా ప్రత్యక్ష యుద్ధమైన T20 world cup లో కనుక వాళ్ళు ప్రయోగాలు చేస్తే మాత్రం నష్టం భారత జట్టుకి ఎక్కువ కలుగుతుంది అంటూ రికీ పాంటింగ్ వ్యాఖ్యానించాడు. అంతేకాకుండా రోహిత్, కోహ్లీ మంచిగా ఆడుతున్నారని, రోహిత్ ఒక మ్యాచ్ లో పరుగులు చేయకపోయినా కూడా తన ఫామ్ తిరిగి మళ్ళీ తనకు వచ్చేసిందని, అయితే ఇక మరోవైపు కేఎల్ రాహుల్, హర్షిత్ రాణా వీళ్ళు కూడా చాలా బాగా ఆడుతున్నారని, ఆల్రౌండ్ ప్రదర్శనతో దుమ్మురేపుతున్నారని చెప్పాడు. ఇక స్టీవ్ స్మిత్ కూడా వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే, హర్షిత్ రాణా బౌలింగ్ గురించి నాకు చాలా మంచి అవగాహన ఉంది, కానీ తన బ్యాటింగ్ లో ఇంత అద్భుతంగా ఆడతాడని మాత్రం నేను ఊహించలేదు. మరీ ముఖ్యంగా చెప్పాలి అంటే హర్షిత్ రాణా 127 రన్స్ కొట్టడం అంటే అది నెక్స్ట్ లెవెల్ గేమ్ పే. ఇక ఇంకా విరాట్ కోహ్లీ గురించి చెప్పాలి అంటే అసలు నేను 10 ఏళ్ల క్రిందట చూసిన విరాట్ కోహ్లీ ఆటకి ఇప్పటి ఆటకి ఎటువంటి ఎనర్జీ లెవెల్స్ డ్రాప్ అవ్వలేదు. అందరూ తనకి 36 ఇయర్స్ వచ్చాయి, 37 ఇయర్స్ వచ్చాయి అంటున్నారు, కానీ నాకు మాత్రం తను ఇంకా ఒక యంగ్ బాయ్ ఆడుతున్నట్టే ఉంది. నిజం చెప్పాలంటే ఇప్పుడున్న యంగ్స్టర్స్ కన్నా కూడా Virat Kohli next level game ఆడుతున్నాడు. అసలు తను కొట్టిన సెంచరీలలో చాలా సెంచరీలు క్విక్ సింగిల్స్, క్విక్ డబుల్స్ మాత్రమే ఉండటం నిజంగా ప్రతి ఒక్క ఆటగాడికి ఇన్స్పిరేషన్ అని నేను చెప్పగలను అంటూ చెప్పుకొచ్చాడు. అంతేకాకుండా స్టీవ్ స్మిత్ ఇంకొక మాట కూడా అన్నాడు. రాబోయే T20 ప్రపంచ కప్కి ఖచ్చితంగా ఆస్ట్రేలియా జట్టే గెలుస్తుంది. కాకపోతే ఫైనల్స్ కి మాత్రం భారత జట్టు ఉండేలాగా అనిపిస్తుంది. ఎందుకంటే సౌత్ ఆఫ్రికా కానీ, లేకపోతే న్యూజిలాండ్ కానీ, లేకపోతే ఇంగ్లాండ్ కానీ ఈ రోజుల్లో వాళ్ళు వాళ్ళ కొత్త ఆటగాళ్ళు రావడంతో వెనకపడ్డారు. సీనియర్ ఆటగాళ్ళు ఉంటే ఎవరైనా గెలుస్తారు, కానీ యువ ఆటగాళ్ళని సీనియర్ ఆటగాళ్ళని మిక్స్ చేస్తూ వాళ్ళ కాంబినేషన్ ని భారత జట్టు చాలా తెలివిగా యూజ్ చేసుకుంటోంది అంటూ చెప్పుకొచ్చాడు. ఇక ముఖ్యంగా చెప్పాలి అంటే భారత జట్టు సంబంధించి అంటే భారత్ అలాగే న్యూజిలాండ్ జట్ల మధ్య జరిగిన మ్యాచ్ లో శ్రేయస్ అయ్యర్ని తీసుకున్నారు కదా. శ్రేయస్ అయ్యర్ తన నమ్మకాన్ని అస్సలంటే అస్సలు పోగొట్టుకోకుండా మంచిగా గేమ్ ఆడటం అయితే జరిగింది. అయితే తనకి గాయం కారణంగా, అంటే పక్కటెముకల గాయం కారణంగా తనైతే రావడం అయితే జరిగింది కదా, రీఎంట్రీ వచ్చి జరిగింది కదా. సో సూపర్గా తన గేమ్ని ముందుకు నడిపించాడు గిల్. కానీ గిల్ కూడా గత కొన్ని రోజులుగా ఫామ్ లేమ్తో బాధపడుతున్నాడు. కానీ మొన్న జరిగిన వన్డే మ్యాచ్తో అదంతా కూడా తుడిచిపెట్టుకుపోయింది. ఎందుకంటే గాయం కారణంగా తను కూడా కొద్దిగా తడబడ్డాడు. అయితే ఇక్కడ కొంతమంది సీనియర్ క్రికెటర్లు ఏమంటున్నారంటే, భారత జట్టు గత కొన్ని రోజులుగా విపరీతంగా గాయాలు పాలవుతున్నాయి. ఆ గాయాలు అనేవి వాళ్ళకి ఎలా ఉంటున్నాయంటే ఎక్కువగా రిబ్స్కి సంబంధించి, అంటే పక్కటెముకలకు సంబంధించిన కండరాల చుట్టూ తిరుగుతుంది. So fitness and conditioning coaches దానికి సంబంధించి వాళ్ళు వర్కౌట్ చేయాలి అంటూ రికీ పాంటింగ్ చెప్పాడు. ఎందుకంటే రిషబ్ పంత్కి కానీ, వాషింగ్టన్ సుందర్కి కానీ, అంతకు మునుపు శ్రేయస్ అయ్యర్కి కానీ, వీళ్ళ ముగ్గురికి కనుక చూసుకున్నట్టయితే సేమ్ ఇదే సైడ్ రిబ్స్ గాయం జరగటము, దాంతో వాళ్ళు ఆల్మోస్ట్ 4 to 6 weeks లేదా 4 to 8 weeks rest ఇవ్వటము జరుగుతుంది అనమాట. సో 14వ తారీఖున మళ్ళీ రెండో వన్డే అయితే స్టార్ట్ అవ్వబోతుంది ఫ్రెండ్స్. ఈ రెండో వన్డేలో కనుక మన భారత జట్టు గెలిచింది అంటే మాత్రం ఈ సిరీస్ మనం గెలిచేసినట్టే. ఇక ఈ మంత్ ఎండింగ్ వరకు, అంటే ఆల్మోస్ట్ ఫిబ్రవరి 1 వరకు కనుక చూసుకున్నట్టయితే 5 T20 మ్యాచ్ల సిరీస్ అయితే నడుస్తుంది. T20కి అసలు సిసలైన హీరోలు మళ్ళీ రంగంలోకి దిగుతారు. ఎందుకనంటే ఈ ఫిబ్రవరి 11 నుంచి మనకి T20 world cup కూడా జరగబోతుంది కాబట్టి ఇది అత్యంత కీలకమైన సిరీస్ అన్నమాట, ఈ న్యూజిలాండ్ అండ్ భారత్కి సంబంధించిన T20 series అనేది. సో విన్నారు కదండి, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే like, share and subscribe. Thanks for watching.